ముఖ్యమైన వీడియో చూపించబోతున్నాను. మా తమ్ముడిని పరిచయం చేయబోతున్నాను. మా సిద్ధు తమ్ముడిని ఆల్రెడీ మీకు తమ్ముడిని చూసి అర్థమైపోయి ఉంటుంది. సో ఈరోజు మా సిద్ధు తమ్ముడిని నేను ఎందుకు పరిచయం చేస్తున్నాను అంటే, నిజంగా ఆ తమ్ముడు నాకు చేసిన సపోర్ట్ నేను ఎప్పుడూ మర్చిపోను. ఎప్పటికీ కూడా తన సపోర్ట్గా ఉంటాను అక్క నీకు అని చెప్పేసి నాకు భరోసా కూడా కల్పించాడు. తమ్ముడు గురించి ఒక విషయం తెలియచేయాలి. ఫస్ట్ మన వీడియోస్కి అడిగినప్పుడు తమ్ముడిని ఒకసారి ఇన్స్టాలో మెసేజ్ చేశాను. చూసి ఆ రిప్లై వెంటనే ఇచ్చి అక్క రండక్క తప్పకుండా నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి అన్నాడు. రమ్మని చెప్పి.
పాపం ఆ అక్క కూడా నా ఎక్కడి నుంచి వరంగల్ నుండి ఇక్కడికి వచ్చేదా పాపం అక్క. నాకు అదొకటి బాధ వేసేది. అంటే నేను పిలవగలుగుతా రోజు వీడియోస్ కోసమని.
సో నీ వీడియోస్ ద్వారా చాలా మందికి రీచ్ వెళ్ళింది, నాకు ప్రతి ఒక్కరు గుర్తుపట్టగలుగుతున్నారు. సో నాకు ఈ పర్పస్లో ఈ బ్లాగ్ ద్వారా నేను thank you చెప్పుకుంటున్నాను నీకు నేను. నువ్వే
itsme sneha అక్కకి సపోర్ట్ చేయండి.
Thank you తమ్ముడు, thank you.
నాకు 2 మిలియన్స్ కొన్నది ఎవరైనా ఫాలో అవుతున్నారో ఇటు పక్క వచ్చేసింది.
హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ ఒక ముఖ్యమైన వీడియో చూపించబోతున్నాను. మా తమ్ముడిని పరిచయం చేయబోతున్నాను. మా సిద్ధు తమ్ముడిని ఆల్రెడీ మీకు తమ్ముడిని చూసి అర్థమైపోయి ఉంటుంది. సో ఈరోజు మా సిద్ధు తమ్ముడిని నేను ఎందుకు పరిచయం చేస్తున్నాను అంటే, నిజంగా ఆ తమ్ముడు నాకు చేసిన సపోర్ట్ నేను ఎప్పుడూ మర్చిపోను. ఎప్పటికీ కూడా తన సపోర్ట్గా ఉంటాను అక్క నీకు అని చెప్పేసి నాకు భరోసా కూడా కల్పించాడు. మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన సమయంలో నిజంగా నాకు షార్ట్ వీడియోస్కి ఎలాంటి అవగాహన నాకు లేదు. ఎలా చేయాలి షార్ట్ వీడియోస్, ఏంటి, ఎట్లా చేస్తే మనం ముందుకు వెళ్తాము అని చెప్పేసి నాకు అవగాహన లేకపోతే నేను తమ్ముడిని ఒకసారి కాంటాక్ట్ అయ్యాను. కాంటాక్ట్ అయినప్పుడు తమ్ముడు, అక్క తప్పకుండా నీకు నేను సపోర్ట్ చేస్తాను, నువ్వు రా అక్క అని చెప్పేసి అని ఒక్క కాల్తోనే నాకు సపోర్ట్ చేశాడు ఆ తమ్ముడు. నిజంగా ఆ కృతజ్ఞత అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే విధంగా ఉంది. సో ఈరోజు మళ్ళీ ఒకసారి ఆ తమ్ముని దగ్గరికి రావడం కోసం వెళ్తున్నాను. ఆ సిద్ధు తమ్ముడిని కలిసి ఆ సిద్ధు తమ్ముడు గురించి మీ అందరికీ కూడా తెలియజేస్తాను. రండి. ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నా.
సో మా సిద్ధు తమ్ముడు నిజంగా ఒకసారి నువ్వు పరిచయం చేసుకున్నాను.
నా గురించా ఏముంది, సాయి సిద్ధు
యూట్యూబర్ సాయి సిద్ధు అని చెప్తాముడు.
యూట్యూబర్ అని చెప్పుకోవాలా? ఓకే, యూట్యూబర్.
కొన్ని మిలియన్స్ ఫాలోవర్స్ ఉన్న మా తమ్ముడు నిజంగా ఎప్పుడు కూడా ఒక సెలబ్రిటీ లెక్క ఫీల్ కాడు. తమ్ముడు, ఈ రోజు నీ దగ్గరికి రావడానికి గల ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఏంటంటే, మన ఛానల్కి నీ హెల్ప్ అవసరం పడింది మళ్ళీ. అంటే ఒక 2 షార్ట్ వీడియోస్ హెల్ప్ పడదామని ఇక్కడ దాకా రావడం జరిగింది.
ఓకే,
సో నువ్వు అసలు నిజంగా తమ్ముడు గురించి ఒక విషయం తెలియచేయాలి. ఫస్ట్ మన వీడియోస్కి అడిగినప్పుడు తమ్ముని ఒకసారి ఇన్స్టాలో మెసేజ్ చేశాను. చూసి ఆ రిప్లై వెంటనే ఇచ్చి అక్క రండక్క తప్పకుండా నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి అన్నాడు. అప్పుడు ఇచ్చిన సపోర్ట్ ఏ విధంగా అంటే సార్ మళ్ళీ నేను రీసెంట్గా కాల్ చేసి తమ్ముడు ఇలా వస్తున్నా హైదరాబాద్కి నాకు సపోర్ట్ చేద్దాం అంటే అక్క నువ్వు అడగాలి అక్క తప్పకుండా వచ్చేయక్క అని చెప్పేసి అన్నాడు. మా తమ్మునికి మా trans కమ్యూనిటీ వ్యక్తులందరూ కూడా నాకు ఒక తమ్ముళ్ళ నిన్ను ట్రీట్ చేస్తాం మేమందరం కూడా, అంత బాగా మాకు సపోర్ట్ చేస్తా ఉన్నావు. And thank you so much. నువ్వేమని చెప్పాలనుకుంటున్నావు తమ్ముడు?
మీరు transgender ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర ఒక మాట నేర్చుకున్నాను నేను. అందరికీ పాము పడితే అంటే నమస్కారం కదా.
అయ్యో అది నమస్కారం, అది మేం చెప్పాలి, అది మేం చెప్పాలి తమ్ముడు.
నమస్కారం. ఓకే, చెప్పకూడదా? మీలో ఒకరు నేను family మెంబర్ని.
Okay okay, thank you, thank you so much. అంటే తమ్ముడు ఫస్ట్ నేను అడిగాను కదా నేను వీడియోస్కి సపోర్ట్ చేయ తమ్ముడు అన్నప్పుడు, అప్పుడు నువ్వేమనుకున్నావు?
నేను అనుకున్నా అప్పుడు నీకు ఇంట్రెస్ట్ ఉంది బాగా, పాపం అక్కకి ఎవరు సపోర్ట్ చేయట్లేదు, పాపం అక్క చాలా మందికి సోషల్ మీడియాలో మెసేజ్ చేసావు, చాలా మందికి చేసావు, నాకు చెప్పావు చాలా మందికి మెసేజ్ చేసిన తమ్ముడు, కానీ ఎవరు నాకు రెస్పాండ్ అవ్వలా, నువ్వు అయ్యా తమ్ముడు అని చెప్పావు.
అవును అవును,
బట్ వచ్చావు, నా దగ్గర 2 వీడియోస్ చేసుకున్నావు, మళ్ళీ వెళ్ళావు, మళ్ళీ తర్వాత మళ్ళీ వచ్చావు, ఇప్పుడు మళ్ళీ 2 వీడియోస్ చేస్తున్నాం మనం, అంతే.
ఒక అవునవును. కానీ కొంతమంది నిజంగా నువ్వు నాకు సపోర్ట్ చేసిన తర్వాత చాలామంది యూట్యూబర్స్ ముందుకొచ్చి మేము చేస్తామని చెప్పేసి అన్నారు.
అవును.
నువ్వు సపోర్ట్ చేయకముందు అంటే అంతకుముందు ఫస్ట్ చాలామంది యూట్యూబర్స్ని అడిగాను. సో మా trans కమ్యూనిటీ వ్యక్తుల మీద ఏమైనా కాన్సెప్ట్ తీద్దాము అని చెప్పేసి అన్నప్పుడు చూద్దాం చేద్దాం తప్పకుండా చేద్దాం అన్నారు. కానీ రండి అని మాత్రం ఎవరు అనలేదు.
ఎవరన్నా నాతో కూడా
రండి అనేది మాత్రం నువ్వు ఒక్కడివే. ఆ తర్వాత మరొక యూట్యూబర్ కూడా రమ్మని చెప్పి
పాపం ఆ అక్క కూడా నా ఎక్కడి నుంచి వరంగల్ నుండి ఇక్కడికి వచ్చేది పాపం అక్క. నాకు అదొకటి బాధ వేసేది, అంటే నేను పిలవగలుగుతా రోజు వీడియోస్ కోసమని, కాకపోతే ఉండే అక్క ఉంటుంది వరంగల్లో, అక్కడి నుంచి ఇంత దూరం ఎందుకు రావడం చెప్పి నాకు కొద్దిగా ఎమోషనల్ అయ్యి ఎందుకు అక్క అంత దూరం నుంచి రావడం అవసరం అక్క అంటే, లేదు తమ్ముడు నేను చెయ్యాలి తమ్ముడు ప్లీజ్ తమ్ముడు అంటే, సరే రా అక్క నేను చేస్తా రా అక్క అంటే ఇంకా స్టార్ట్ చేస్తాం. ఇంకా ఆ టైంలో మాకు ఇది అనేది గుర్తురాదు, అయిపోయిన తర్వాత అప్పుడు గుర్తుకొచ్చింది.
Thank you so much తమ్ముడు. నిజంగా నీ సపోర్ట్ మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోను. ఎందుకంటే మా బ్లెస్సింగ్స్ నీకు ఎప్పటికీ ఉంటాయి. అంటే ఈ సొసైటీలో మా పైన జరుగుతున్న చిన్న చిన్న కాన్సెప్ట్ లాగా తీసుకొచ్చి అవి చూపించడం మా మీద కొంత రెస్పెక్ట్ పెడుతుంది. ముఖ్యంగా మన సోషల్ మీడియా చాలామంది ఉంటున్నాం కాబట్టి సో మన షార్ట్ వీడియోస్ ద్వారా చాలామందికి మెసేజ్ ద్వారా వెళ్తుందని చెప్పేసి అని ఆ ఆలోచనతో నిన్ను హెల్ప్ అవ్వడం జరిగింది.
అవును.
నువ్వు వెంటనే ఓకే అని నాకు సపోర్ట్ చేసావు. సో అప్పుడు నేను రెస్పెక్ట్తో నేను మళ్ళీ అడగగానే మళ్ళీ హెల్ప్ చేస్తున్నావు. And thank you so much. నీ ప్రేమ నీ అభిమానం ఎప్పుడు మా పైన ఇదే విధంగా ఉండాలి.
పవర్ స్టార్ ఫ్యాన్ అక్క.
ఓ నేను కూడా తమ్ముడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సపోర్ట్ ఫ్యాన్
అవునా? ఇంకేం మరి? అందరికీ ఒక మాట, నీకనేది ఒక ఛానల్ ఉంది, నువ్వు చేసుకోవచ్చు, నీకు ఒక టీం ఉంది, నువ్వు ఇంకా పైకి వెళ్తావు.
తప్పకుండా. అంటే నేను చెప్పాను కదా నువ్వు చేసిన చాలా సపోర్ట్ దొరికింది నాకు అని చెప్పేసి అనేసి.
అవును.
సో ఇక నుంచి ఇదే విధంగా నా కమ్యూనిటీ పర్పస్లో ఎలాంటి షార్ట్ వీడియోస్ కంటెంట్ ఉన్నా కూడా నీ సపోర్ట్తో పాటు మన యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా మందికి సపోర్ట్ చాలా అవసరం నాకు. Thank you so much.
అవును, కొంతమంది కూడా సపోర్ట్ చేశారు, వాళ్ళందరికీ నేను ఇంకా thanks చెప్తున్నా. కొంతమంది చేశారు కదా, మన వాళ్ళు ఎవరు, చాలా thanks వాళ్ళందరికీ.
అవును చేశారు చేశారు, రమణ గారు చేశారు.
రమణ, రమణ, Ramana, Ramana
నిజంగా రమణ గారికి thank you so much. నిజంగా తను నాకు చెప్పారు నాకు ఇట్లా తను మాకు చాలా దగ్గర ఫ్రెండ్, తను నాకు తన వీడియోస్ అని చూస్తూ ఉంటా అని చెప్పేసి అన్నారు.
చెప్పా.
అండ్ మీకు కూడా thank you so much Ramana గారు. అండ్ నిజంగా తమ్ముడు నీ సపోర్ట్ ఎప్పటికీ నేను ఎన్నిసార్లు చెప్పినా తక్కువే. సో నీ వీడియోస్ ద్వారా చాలా మందికి రీచ్ వెళ్ళింది, నాకు ప్రతి ఒక్కరు గుర్తుపట్టగలుగుతున్నారు. సో నాకు ఈ పర్పస్లో ఈ బ్లాగ్ ద్వారా నేను thank you చెప్పుకుంటున్నాను నీకు నేను. నువ్వేం చెప్పాలనుకుంటున్నావు మా గురించి ఇంకా?
లేదక్క, వాళ్ళు ఏముందక్క, వరంగల్ వస్తా కదా, నన్ను అప్పుడు చూసుకోండి.
సో తమ్ముడు చెప్పాడు బ్లాగ్లో మన వరంగల్కి వస్తా అని చెప్పేసి అని.
వస్తా.
తప్పకుండా మన ఇంటికి రావాలి, మాతో భోజనం చేసి తప్పకుండా మా ఇంట్లో ఉండాలి నువ్వు. అంటే లైక్ మమ్మల్ని ఒక అక్క అనుకున్నావు కదా, ఒక తమ్ముడు వచ్చినప్పుడు మేము ఏ విధంగా అదే విధంగా మేము చూసుకుంటాం తమ్ముడు.
వస్తా, ఖచ్చితంగా వస్తా వరంగల్.
thank you తమ్ముడు,
itsme sneha అక్కకి సపోర్ట్ చేయండి.
Thank you తమ్ముడు, thank you,
నా 2 మిలియన్స్ కొన్నది ఎవరైనా ఫాలో అవుతున్నారో ఇటు పక్క వచ్చేసింది తొందర.
thank you, thank you తమ్ముడు, thank you so much.
right అక్క, బాయ్ అక్క, hi Warangal, love you.
Thank you.